Isha foundation శివుడిని అనునిత్యం అమితంగా ఆరాధించే భక్తులకి ఎంతో పవిత్రమైన ప్రశాంతత కలిగించే ఏకైక ప్రదేశం. 1992లో కేరళ, తమిళనాడు రాష్ట్రాల సరిహద్దులు కలిగిన కోయంబత్తూరు ప్రాంతంలో శ్రీ సద్గురు వాసుదేవ్ గారు యోగా కేంద్రం కోసం దీనిని స్థాపించారు. ఇషా అంటే నిరాకార దైవం. శివుడు నిరాకారుడు కాబట్టి ఈ ప్రదేశానికి ఇషా ఫౌండేషన్ అనైతే నామకరణం చేశారు. దట్టమైన అడవుల్లో మనసుకు ఎంతో ప్రశాంతత కలిగించే ఈ ప్రదేశంలో శివారాధన చేయడానికి ఎంతో మంది పరితపిస్తుంటారు. దేశ విదేశాల్లో ఉన్న ఎంతో మంది శివుని భక్తులు ఇక్కడికి వచ్చి శివునిని ఆరాధించడం కూడా తమ అదృష్టంగా భావిస్తుంటారు. ఇంతటి గొప్ప ప్రదేశంలో ఆ శివుని దర్శనం నాకు కూడా కలగడం ఎంతో ఆనందాన్నిచ్చింది. ఇషా ఫౌండేషన్లో కేవలం అతిపెద్ద శివుని విగ్రహం మాత్రమే కాకుండా లోపల ఉన్న సూర్యకుండం, చంద్రకుండం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాడు శివుని పైన మన త్రివర్ణ పతాకాన్ని లేజర్ లైట్ షో అయితే వేశారు. అదైతే నా జీవితంలో అస్సలు మరిచిపోలేని మొమెంట్ అది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Dilip. Welcome to our nomadic Dilip channel. Isha foundation నేను ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న కొన్ని ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. నేను ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ఏదో ఒక కారణం వల్ల అయితే వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి బిజినెస్ పర్పస్ పైన నేను తిరుపూర్కి అయితే రావడం జరిగింది. తిరుపూర్ నుంచి ఇషా ఫౌండేషన్కి 70 కిలోమీటర్లు. తిరుపూర్ నుంచి నేను బైక్ పైన పేరూరు రోడ్ నుంచి కోయంబత్తూరులో ఉన్న ఇషా ఫౌండేషన్కి అయితే వచ్చేసాను. ఇషా ఫౌండేషన్కి వెళ్ళే ముందుగా దాదాపు 8 కిలోమీటర్లు రోడ్డుకి ఇరువైపులా ఆ కొబ్బరి తోటల మధ్యలో నుంచి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుందండి. ఇప్పుడైతే మనం ఇషా ఫౌండేషన్ ఎంట్రన్స్ దగ్గరకైతే వచ్చేసాం. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉంటుందో. ఎంట్రన్స్లో ఉన్న ఫస్ట్ గేట్ దగ్గర శివుని రూపం ప్రతిబింబించేలా ఒక బండరాయి పైన శివుని విగ్రహం రూపం ఉండడం చాలా అద్భుతంగా అనిపించింది. ఈ మొదటి గేట్ దగ్గర చెకింగ్ పాయింట్ లాంటివి ఏమీ ఉండదండి, నేరుగా లోపలికైతే వెళ్ళిపోవచ్చు. ఇషా ఫౌండేషన్ లోపలికి వెళ్ళేటప్పుడే మనం ఏదో ఒక తెలియని ప్రశాంతతమైన ప్రదేశంలోకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. చాలా కామన్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా చూడవలసినది పచ్చదనం. ప్రకృతికి ఏమాత్రం హాని చేయకుండా ఎంతో అందంగా ఉంచుకున్నారండి ఈ ప్రదేశాన్ని మొత్తం.
ఇప్పుడు మనం ఇషా ఫౌండేషన్కి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచైనా సరే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు అక్కడి నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో గాంధీపురం బస్టాండ్ ఉంటుంది. గాంధీపురం నుంచి ఇషా ఫౌండేషన్కి ఉదయాన్నే 5:30 నుంచి రాత్రి 10 వరకు ప్రతి అరగంటకి ఒక బస్సు అయితే ఉంటుంది. అలానే మీరు కోయంబత్తూర్ నుంచి ఇషా ఫౌండేషన్కి వచ్చేటప్పుడు కేవలం ఈ ఒక్క ప్రదేశమే కాకుండా దగ్గరలో ఉన్న కుట్రాలం వాటర్ ఫాల్స్ కానీ అలానే కొన్ని ఆలయాలను సందర్శించాలనుకున్నప్పుడు మీకు బెస్ట్ బైక్ రెంటల్స్ని అయితే చూస్ చేసుకోండి. అక్కడి నుంచి మీరు చాలా ప్రదేశాలు చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు ట్రావెల్స్ బస్సెస్లు ఉన్నాయి చూడండి. ఇవన్నీ స్పెషల్గా ఆగస్ట్ 15th కోసం అయితే వచ్చాయి. ఫస్ట్ గేట్ దాటుకుని వెళ్ళిన తర్వాత ప్రతి వెహికల్కి పార్కింగ్ ఫీజు అయితే ఛార్జ్ చేస్తారనమాట. మేము తీసుకువెళ్ళిన బైక్ అయితే 10 రూపీస్ ఛార్జ్ చేశారు. అలానే సపరేట్గా కార్కి, బస్సెస్కి సపరేట్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వెహికల్స్ గురించి కానీ హెల్మెట్స్ గురించి కానీ వరీ అవ్వాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే సేఫ్టీ పక్కాగా ఉంటుంది. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే మొత్తం కోయంబత్తూరులో ఎంత ఎండ వచ్చినా కానీ గాలి మాత్రం అసలు వేడిగానే ఉండదండి, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ కేవలం శివుని విగ్రహం మాత్రమే కాకుండా వెనక పక్కల ఉన్న ధ్యానలింగం అలానే లింగభైరవి అమ్మవారి ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ధ్యానలింగం, లింగభైరవి అమ్మవార్ల ఆలయం ప్రతిరోజు ఉదయాన్నే 6:30 నుంచి రాత్రి 8:30 వరకు ఓపెనింగ్లో ఉంటుంది. ఇషా ఫౌండేషన్లో మనం ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు 4. మొదట్లో ఉన్న అతిపెద్ద శివుని విగ్రహం, ఆ తరువాత కొంత దూరం మనం వెనక్కి నడుచుకుని వెళ్ళిన తరువాత లింగభైరవి అమ్మవారి ఆలయం, అలానే ధ్యానలింగం కలిగిన శివుని ఆలయం, ఆ తరువాత సూర్యకుండం, చంద్రకుండం అని 2 కోనేరుల్లాగా ఉంటాయన్నమాట. షాపింగ్ అంటే ఇష్టమున్న వాళ్ళకి ఇషా ఫౌండేషన్లో ఫస్ట్ గేట్ దాటిన తర్వాత మొదట్లోనే మనకి కొయ్య బొమ్మలు, హ్యాండ్ బ్యాగ్స్, అలానే ఇషా ఫౌండేషన్ కలిగిన టీషర్ట్స్ అయితే చాలా వరకు ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే ఇక్కడైతే కొనుక్కోవచ్చు. ఇక్కడ రేట్లు కాస్త ఎక్కువే ఉన్నా కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మీకు ఇష్టం ఉంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం దాదాపు 350 మీటర్ల దూరంలో అయితే ఉన్నామండి. కానీ ఇక్కడి నుంచి చూడండి, ఆదియోగి అయిన శివుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో. దాదాపు 112 అడుగుల ఎత్తు అయితే ఉందన్నమాట. ఇది కాస్త ముందుకు వచ్చినట్లయితే ఈ ప్రదేశంలో ఎద్దుకు కావాల్సిన గడ్డి, అలానే బెల్లము, కొన్ని తినుబండారాలు అయితే ఇస్తారనమాట. అవి మనం వాటికి తినిపించవచ్చు. ఇలా ఎందుకు ఇస్తారంటే మన భారతదేశ హైందవ మతంలో మాత్రమే ఎద్దులని అలానే ఆవులని మన ఇంటి సభ్యులుగా చూసుకుంటాం కాబట్టి.
ఇవన్నీ చూసుకొని ముందుకు వచ్చినట్లయితే ఆ శివయ్య రూపం చూస్తూ ఇక్కడ ఎంతసేపైనా గడిపేయచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది ఆ రూపం. ఎత్తైన కొండల మధ్య పచ్చని చెట్ల నడుమ ప్రశాంతతమైన ఈ వాతావరణంలో ఆ శివయ్యని చూస్తుంటే ఎంతసేపైనా అక్కడే ఉండాలనిపిస్తుంది. ఆదియోగి ముందరనే ఒక శివుని విగ్రహం అయితే ఉంటుందండి. ఎవరన్నా ఈ శివుని విగ్రహం దగ్గర అభిషేకం చేయాలనుకుంటే గనక టోకన్స్ ఇస్తుంటారు. అవి తీసుకొని ఇక్కడ అభిషేకం కూడా చేయొచ్చు. సూర్యుడు అస్తమించే సమయంలో ఆ కిరణాలు శివుని విగ్రహం పైన ఎలా పడుతున్నాయో చూడండి. నాకైతే రెండు కళ్ళు చాలలేదు ఇవి చూస్తుంటే. ధ్యానలింగం మరియు లింగభైరవి అమ్మవారి ఆలయాలు చూడాలనుకుంటే ఈ ప్రదేశం నుంచే వెళ్తారనమాట. ఇక్కడి నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఆ ప్రదేశానికి చేరుకోవాలంటే కేవలం నడక మాత్రమే కాకుండా ఎద్దుల బండిలో కూడా వెళ్ళొచ్చు. కాస్త పెద్దవాళ్ళు, నడవలేని వారు, లేకుంటే ఎద్దుల బండి అంటే ఇష్టమున్న వాళ్ళు తప్పకుండా అయితే ట్రై చేయండి. టికెట్ కూడా కేవలం 10 రూపాయలు మాత్రమే. అప్ అండ్ డౌన్ రావాలంటే 20 రూపాయలు మాత్రమే. టికెట్ అయితే ముందుగా తీసేసుకోవాల్సి ఉంటుంది. ధ్యానలింగం అలానే లింగభైరవి అమ్మవారి ఆలయం దగ్గర రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవండి. మీరు ఎంతసేపైనా ధ్యానం చేసుకుంటూ అక్కడే ఉండొచ్చు. ధ్యానలింగంకి వెళ్ళే దారిలో మనకి చాలా వరకు ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటుందండి. ఎంఆర్పి రేట్ల మీదనే అమ్ముతారు. సో హ్యాపీగా మీరైతే తినొచ్చు. మీకు బాగా ఆకలిగా అనిపిస్తే కనుక ఇక్కడ స్నాక్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
ఇక్కడ నుంచి మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఫోన్ అండ్ కెమెరాస్ అయితే అస్సలు అలౌడ్ ఉండదండి. అలానే ఎలాంటి ఎలక్ట్రానిక్ ఐటెం కూడా మనం క్యారీ చేయకూడదు. ఇంక్లూడింగ్ హ్యాండ్ బ్యాగ్స్, లగేజ్ కూడా మనం తీసుకెళ్ళకూడదు లోపలికి. ఇవన్నీ మనం భద్రపరచుకోవడానికి మనకైతే ఇక్కడ కౌంటర్స్ ఇస్తారండి. ఎలాంటి ఛార్జ్ అయితే చేయరు. సో హ్యాపీగా మీరు ఇక్కడ పెట్టుకునేయచ్చు. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఎలాంటి లగేజ్ అయినా కానీ ఇక్కడ కౌంటర్లో భద్రపరచాలి అనుకున్నప్పుడు రాత్రి 8 లోపే రావాలండి. ఆ తర్వాత మీరు ఆలయాలన్నీ సందర్శించిన తర్వాత 8:45 లోపల వస్తేనే మీ లగేజ్ అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ పైన వచ్చినట్లయితే వీళ్ళు క్లోజ్ చేసేస్తారు. మీకు వీలైనంత వరకు రాత్రి 8 లోపే ప్రతి ప్రదేశాన్ని చూసేటట్టు ప్లాన్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా అతిపెద్ద నాగసర్పం. ఇక్కడి నుంచే మనం లోపలికైతే వెళ్లాల్సి ఉంటుందన్నమాట. లోపలికి ఫోన్లు, కెమెరాలు ఎలాంటివి అలో ఉండదు కాబట్టి నేను బయట అయితే వీడియో తీసుకున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ముఖ్యంగా చూడవలసిన ప్రదేశం సూర్యకుండ్. ఎంత అద్భుతంగా ఉంటుందంటే జీవితంలో మరిచిపోలేని ఒక అద్భుతమైన అనుభూతినిచ్చిందండి ఈ ప్రదేశంలో. ఈ నీళ్ళల్లో దిగాలనుకుంటే 20 రూపాయల టోకన్తో కేవలం మగవారికి మాత్రమే ప్రవేశం ఉంటుందండి. దానికి పక్కనే చంద్రకుండ అని కూడా ఉంటుంది. అది కేవలం ఆడవారికి మాత్రమే ప్రవేశం. ధ్యానలింగం, లింగభైరవి అమ్మవారి ఆలయ దర్శనము, అలానే సూర్యకుండంలో అభిషేకం ఇవన్నీ చేసుకుని వచ్చిన తర్వాత మనసుకు ఎంతో ప్రశాంతత కలిగిందండి. దీనికి ఆపోజిట్లోనే మీరు గనుక భోజనం చేయాలనుకుంటే ఒక మంచి రెస్టారెంట్ కూడా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మొత్తానికి చూడవలసిన ప్రదేశాలన్నీ చూసుకొని చివరికి ఆదియోగి అయిన శివుని విగ్రహం దగ్గరకైతే వచ్చేసాను. ఆగస్టు 15 కావడం వల్ల మన త్రివర్ణ పతాకాన్ని లేజర్ లైట్ షోగా శివుని పైన అయితే వేశారు. ఎంతో అద్భుతంగా అనిపించిందండి. మొత్తానికి ఈ ఆగస్టు 15 నాకు ఒక మరిచిపోలేని రోజులాగైతే గడిచిందండి. ఆ శివయ్య ఆశీస్సులతో కోయంబత్తూరుకైతే రావడం జరిగింది. చాలా అద్భుతమైన దర్శనం కలిగింది నాకు. ఫైనల్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్లు అయితే అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you and love you all.